సారంగాపూర్ మండలం నాయకపుగూడెం నుంచి ఏకగ్రీవంగా గెలిపించుకొని వచ్చిన మాజీ సర్పంచ్ అన్న రాజేంద్ర రెడ్డి అన్న గారికి, మాజీ జెడ్పీటీసీ మనోహర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీటీసీ లక్ష్మణ్ అన్న గారికి, నూతనంగా గెలిచిన మన
అవునన్నా జరిగి
మనోహర్ రెడ్డి అన్న వార్డు మెంబర్ రాని బిడ్డ, వార్డు మెంబర్ అమ్మ దాయతో
అమ్మ జరి.
శుభాకాంక్షలు. రాజా ఇట్లా ఇట్లా అన్న దగ్గర తిరుమల శుభాకాంక్షలు. పెద్ద మనుషులు
సార్ ఒక
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! సంజయ్ అన్న, సంజయ్ అన్న, జై సంజయ్ అన్న.
సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొ MUNICIPAL మాజీ జడ్పీటీసీ సభ్యులు మనోహర్ రెడ్డి గారి, అడవాల జ్యోతి గారికి, అదే.
ఎట్లాంటి కొట్లాట లేకుండా ఏకగ్రీవం చేసుకొచ్చారు. అంతకుముందు కూడా మీరు చూసారు. ఇంతకుముందు అన్నయ్య చెప్పినట్టు మంచిగా గ్రామ పంచాయతీ బంగ్లా అయింది. అంతకుముందు ఎప్పుడున్నా సారంగాపురం రావస్తుండే ఏదో చేసి ఇడిచిపెట్టుడు కాదు. మీకు సంఘ బిల్డింగ్ ఇచ్చినాం, అంగన్వాడీ కూడా అడిగిలు పోకుండా చూసినాం, బడి నడిపిస్తున్నాం, రోడ్లు కూడా ఎత్తాం. ఇంకా కూడా అన్ని తీర్ల మీకు అందుబాటులో ఉంటాం. చాలా సంతోషం. కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డది, మీకు కూడా మంచిగా నిధులు కూడా వస్తాయి, మీ పైసలు మీకు వస్తాయి. గ్రామ పంచాయతీ మంచిగా డెవలప్ చేద్దాం. మీలాగనే చాలా గ్రామాలు కూడా ఇంకా టైం ఉంది, రేపటి దాకా ఏకగ్రీవం కావాలని మా మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేస్తా ఉన్నా. ఇంతకుముందే వేరే గ్రామస్తులు కూడా రావడం జరిగింది, మనమే చూసినాం. అటు రంగపేట కాలనీ కావచ్చు, చెర్లపల్లి కావచ్చు, మంగళ కావచ్చు, మనకు ఈ గ్రామం కూడా అయింది. భీమిరెడ్డి కూడా కూడా ఏకగ్రీవం అయింది. ఇదే తరాలో మా మీడియాలో చూసి ఇంకోటి ప్రభు రాని సత్యనా అనిల్ యునానిమస్ రైట్.
వెళ్ళండి అన్న, అందరు వెళ్ళండి, లోకల్ వాళ్ళు వెళ్ళండి, మన వాళ్ళు. అటు వెనక వెనకకి వెళ్ళండి, వెనకకు.
అయ్యో అడ్డం ఉండకూడదు కదా, ఊరోళ్ళకి అడ్డం ఉంటాం. మీకు ఏం పేరు? ప్రమీల. మొత్తం పేరు Ravi.
Okay sir,
శుభాకాంక్షలు కదా.
okay sir.
ఈ భీమిరెడ్డి కూడా రోడ్ వేసాం. శుభాకాంక్షలు. చల్లే మీ వార్డు మెంబర్ నాయనే, చాలా సంతోషం. శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. దా కూర్చోండి, దా. ఇంకోటి అరే పటేల్ ఇట్లా అది గెలిచిరా, ఇది ఇది కూడా పక్క ఇది గెలిచి ఉప సర్పంచ్ కావాలి, సర్పంచ్ వాళ్ళు చెప్తావు. JAGTIAL నియోజకవర్గంలోని సారంగాపూర్ మండలంలో భీంరెడ్డిగూడెం సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సోదరి ప్రమీల గారికి, మా ఉప సర్పంచ్ తమ్ముడు రవికి, మిగతా వార్డు మెంబర్లకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చి గెలిపించిన మాజీ జెడ్పీటీసీ సోదరుడు మనోహర్ రెడ్డి గారికి, మీ గ్రామ మాజీ సర్పంచ్ బుచ్చిమల్లు గారికి, మీ కుల సంఘ పెద్దలకు అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. గ్రామం అంటే ఈ దేశానికి పట్టుకొమ్మలని చెప్పి మహాత్మా గాంధీ గారు చెప్పారు. పల్లెలు మంచుకుంటేనే పట్టణాలు మంచుకుంటాయి. పల్లెలలో మీరు పెట్టే పండించే పంటలు, మీరు ఏదైతే సేవ చేస్తారో తద్వారానే దేశం అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా మనది వ్యవసాయ ఆధారిత దేశం. మరి ఈరోజు మీరు ఆ గూడాలలో ఉంటూ ఒకనాడు ఒక ఆటో కూడా పోని పరిస్థితి. అటువంటి సందర్భంలో నేను కొత్తగా రాజకీయాలకు వచ్చిన మీరు నన్ను ఆదరించారు, గెలిపించారు. ఆ గూడానికి రోడ్ వేయడమే కాదు, మీకు ఒక సంఘ భవనం కావచ్చు, ఆ బడికాడ కావచ్చు, అవన్నీ కూడా కార్యక్రమాలు చేసినాం. ఇవాళ మళ్ళీ మీరు ఏకగ్రీవంగా గెలిచి వచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, అంతకుముందు ఎట్లయితే ఊర్లో రోడ్లు వేసినామో మళ్ళీ కూడా మంచిగా రోడ్లు వేద్దాం, ఆ మంచిలో ట్యాక్కి వెళ్ళి నీళ్ళది కానీ అన్ని వసతులు చేద్దాం, ఆ బల్లిలో టీచర్లు ఉంటే చేద్దాం. మున్ముందు కూడా ఇంకా ఏ పనున్నా కానీ సోదరి ప్రమీల కానీ, మా రవి కానీ, మీరు వార్డు మెంబర్లు, మీ నాయకులు ఎవరు వచ్చినా కానీ మీరు గెలిపించిన MLA గా మీకు నిరంతరం అందుబాటులో ఉంటా. ప్రతి విషయంలో మంచి అయినా చెడు అన్నిటికీ అందుబాటులో ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ ముందు ఈరోజు మీడియా ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాం. నూట ఒక గ్రామ పంచాయతీలు ఉంటే ఇప్పటికే ఐదు అయిపోయినాయి, ఇంకొక మూడు నాలుగు అయితే అని చెప్పి తెలుస్తూ ఉంది. ఐదు గ్రామాలు గ్రామ ఏకగ్రీవమైనాయి. నిన్ననే మంగళ అక్కడ గొండుగూడ నుంచి కావచ్చు, రంగపేట ఒడ్రకాల నుంచి కావచ్చు, ఇక్కడ మీరు వచ్చారు. ఇంకా కొద్దిసేపట్లో సారంగాపూర్ నాయకపుగూడెం నుంచి కూడా రాబోతున్నారు. JAGTIAL చెర్లపల్లిలో మా సోదరి వనిత ఆనందరెడ్డి కూడా యునానిమస్ కోరుకుంటా ఉన్నా. మరి ఎవరైతే ఏకగ్రీవం అయితే ఆ గ్రామాలకు వెంటనే పది లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మేము కలిసి పనిచేస్తూ మీరందరూ కూడా చూస్తున్నారు, ప్రతి గ్రామానికి కూడా ప్రతి దళిత వాడకు నిధులు తీసుకొచ్చినాం, ప్రతి గ్రామంలో ఈజీఎస్ నిధులు తీసుకొచ్చినాం. అట్లనే రేపటి నాడు గిరిజన గ్రామాలకు కూడా మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారికి లెటర్ ఇచ్చిన ప్రతి గ్రామానికి రోడ్లు మరియు కమ్యూనిటీ హాల్ కూడా చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా కూడా వివిధ గ్రామాల్లో ఏకగ్రీవం కావాలి, నిరంతరం కలిసి అభివృద్ధి చేద్దాం. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపారు. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే డెవలప్ అయితే మన గ్రామాలు డెవలప్ అవుతాయి. పొద్దుగాలైతే ఇంకో దిక్కుకెళ్ళి కలిసి ఆడ చౌరస్తాల కాడ ధర్నాలో, రాయకల్ కాడ గాంధీ బొమ్మ కాను, ఆడ మండల హెడ్ క్వార్టర్ కాను చేస్తే మనకి డెవలప్ కావు. నేను మిమ్మల్ని ఎంటేసుకోపోవడం మళ్ళీ తోలుకొచ్చుడు అవుతుంది ఎప్పుడు. నేను అందుకే నేను కూడా ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఊహించని విధంగా అన్ని ఊర్లో కూడా రోడ్లు, వివిధ వసతులు తీసుకొచ్చినాం. మీకు దగ్గరనే కూడా సరంగాపురం మండలం ఉన్నది. ఈ పక్కన మీరు లక్ష దీపాలు చూసిన చిన్న ఊరు, ఆడ కూడా మనకు దవాఖాన అవుతుంది. పక్కన నాగునూరులో పల్లె దవాఖాన చేసాం. ఇంకా చిన్న చిన్న ఊర్లలో పెంబెట్ట కాడ కూడా పల్లె దవాఖాన చేసాం. అంతకుముందు ఎప్పుడు లేవు. ఈ రకంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. మరి సహకరించి ఏకగ్రీవం చేసేందుకు ప్రత్యేకంగా మండల నాయకులకు, మనోహర్ రెడ్డి గారికి, మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మీ అందరికీ.